అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బాద్. సోదరులారా, సోదరీమణులారా, పూర్తి ఇస్లాం యొక్క ధర్మంలో సర్వలోకాల సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ యొక్క గ్రంథంలో దైవ ప్రవక్త, ఆఖరి ప్రవక్త, అంతిమ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారి యొక్క బోధనలో ఎప్పుడు కూడా ఎక్కడ కూడా మనకి ఆధారం కనపడదు. భార్య మాటకు విలువ ఇవ్వద్దు అని, భార్య మాటను చారులో కరేపాకులా తీసి పడేయండి అని, భార్య మాటను అసలు పట్టించుకోవద్దని ఎక్కడా ఖురాన్లో మరియు దైవ ప్రవక్త వారి యొక్క బోధనలో ఎక్కడా కనపడదు. అయితే మనం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క జీవితంలో చూస్తే ఈ విషయం మనకి క్లియర్గా అర్థమవుతుంది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తమ యొక్క భార్యల యొక్క మాటకు విలువిచ్చేవారు. కొన్ని విషయాలలో భార్యలతో అడిగేవారు, కొన్ని విషయాలలో భార్యతో సలహా సంప్రదింపులు తీసుకునేవారు, మరియు ఆ సలహా సంప్రదింపులను ఆచరించేవారు కూడా. ఏ వ్యక్తి కూడా పూర్తిగా తన భార్య మాట వింటాడు మరియు వినాలి అని కూడా ఎక్కడ చెప్పబడలేదు. పూర్తిగా అన్ని విషయాల్లో భార్య మాటే వినాలి అని, మరియు అదేవిధంగా ప్రతి పురుషుడు కూడా లేదా కొందరు పురుషులు పూర్తిగా భార్య మాటే వింటారు అని మనం ఎక్కడా చూడం. ఎక్కడో వేళ్ళ మీద లెక్కెట్టేయచ్చు, అలాంటి వాళ్ళు ఉంటారేమో. భార్య మాట పూర్తిగా వింటూ లొంగిపోయి లోనైపోయి ఇంకా ఆవిడ చెయ్యొద్దన్న పని మానేసి ఆవిడ చెయ్యమన్న పని చేస్తూ అలా ఎక్కడో కొందరు ఉంటారేమో, పూర్తిగా అలా ఉండరు. ఓకేనా? అయితే షరియతే ఇస్లాంలో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఆచరణలో మనం చూస్తే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎప్పుడైతే మక్కాలో సత్య తిరస్కారులు ప్రవక్త వారికి ప్రవక్త వారి శిష్యులకి పెట్టే బాధలు తట్టుకోలేక మక్కా విడిచి మదీనా వెళ్ళిపోయారో, ఆ తరువాత మదీనా నుంచి ప్రవక్త వారు తమ సైన్యాన్ని తీసుకొని తమ అనుచరులను తీసుకొని ఉమరా ప్రయాణం కోసం వస్తారు, మక్కా బయలుదేరతారు. అయితే మక్కా బయలుదేరే సమయంలో హుదైబియా అనేటువంటి ఒక ప్రదేశంలో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని మరియు వారి యొక్క పూర్తి అనుచరులను మక్కాలో ఉన్నటువంటి సత్య తిరస్కారులు ఆపేస్తారు, మీరు లోపలికి రావడానికి అనుమతి లేదని, మేము ఒప్పుకోమని. మరియు అక్కడ కొన్ని ఒప్పందాలు కూడా జరుగుతాయి. ఆ ఒప్పందాలు కూడా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒప్పుకుంటారు. ఆ తర్వాత ఆఖరిలో ఏమంటారంటే మక్కాలో ఉన్న సత్య తిరస్కారులు, మీరు ఈ సంవత్సరం మక్కాలో అంటే కాబతుల్లా దగ్గరికి రావడానికి అనుమతి లేదు, ఉమ్రా చేయడానికి అనుమతి లేదు, వెనక్కి వెళ్ళిపోండి అంటారు. అనగానే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం చేస్తారంటే ఇంక శిష్యులతో చెప్తారు, శిష్యులారా ఇక మనం కాబతుల్లా దగ్గరికి వెళ్ళటానికి అనుమతి లేదు కాబట్టి వెళ్ళొద్దు, ఎహ్రామ్ ఇక్కడ ఇప్పేయండి, మనం వెనక్కి వెళ్ళిపోదామని చెప్పేసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అంటారు. అనగానే ఏ యొక్క శిష్యులు కూడా ఒప్పుకోరు.
ప్రవక్త మీరు ఊ అనండి, వాళ్ళందరినీ కూడా మనం దెబ్బలాడైనా లోపలికి వెళ్ళిపోదాం, వాళ్ళతో పోటీ పడైనా లోపలికి వెళ్ళిపోదాం, ఎవరిని వదలొద్దు. ఎందుకు వదలాలి ప్రవక్త? మన ఇల్లులు అక్కడ ఉన్నాయి, మనం ఉన్న ప్రదేశం అది, అక్కడికి వీళ్ళు ఆపడం ఏంటని చెప్పేసి సహబాలందరూ కూడా ఆగ్రోహదాగ్రులైపోతారు, చాలా కోపంతో ఉంటారు. ప్రవక్త గారు చెప్పిన మాటని కూడా వాళ్ళు వినరు, అంటే ఒప్పుకోరు. ఎందుకు మనం వెనక్కి వెళ్ళాలి ఇలా మాట విని అని చెప్పేసి. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఏం చేయాలో అర్థం కాక చాలా ఆందోళన చెంది ఉంటే వారి భార్య కూడా ఈ ప్రయాణంలో ఉన్నారు, హజరత్ సఫియా రదియల్లాహు తాలా అన్హా. హజరత్ సఫియా రదియల్లాహు తాలా అన్హా గారితో ప్రవక్త గారు అడుగుతారు, సఫియా ఈ సమయంలో ఏం చేస్తే బాగుంటది అని చెప్పి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంతో భార్య సఫియా రదియల్లాహు అన్హా ఒక మంచి సలహా ఇస్తారు. ఏమంటారంటే, ఓ దైవ ప్రవక్త, మీరు ముందు ఎహ్రాం తీసేసి మీరు శిరోముండనం చేయించుకోండి, మీరు గుండు గీయించేసుకోండి, ఇంకేం మాట్లాడొద్దు మీరు అని చెప్పి అనగానే సఫియా రదియల్లాహు తఆలా భార్య మాట ఇక్కడ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తీసుకున్నారు. కొద్దిమందికి ఈగోలు హట్ అయిపోతే మగోళ్ళకి, ఏ నీకేం తెలుసు, నువ్వేం మాట్లాడతావు అని చెప్పి అంటుంటారు. ఇక్కడ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం భార్య మాట తీసుకున్నారు. వెంటనే వారు ఎహ్రాం తీసేసి గుండు తే గుండు చేయించుకున్నారు, అంటే తల వెంట్రుకలు తీసేశారు. వెంటనే సహబాలు కూడా అదే పని చేశారు. ఆ తర్వాత వాళ్ళంతా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అల్లా తబారక్ తఆలా తరువాత మక్కా విజయాన్ని ఇచ్చాడు. ఆ తర్వాత చాలా గౌరవంగా మక్కాలో అడుగెట్టారు ప్రవక్త వారు మరియు ప్రవక్త యొక్క అనుచరులు అందరూ కూడా. ఎవరైతే వెనక్కి వెళ్ళిపోయారో వీళ్ళంతా కూడా గౌరవంగా లోపలికి వచ్చారు. అంటే భార్య మాట వినడం అనేది ఇస్లాం యొక్క ధర్మంలో తప్పు కాదు, పాపం కాదు. అలాగని వినేవాళ్ళని చులకనగా చూడాల్సిన అవసరం అంతకంటే లేదు. ఎందుకంటే షరియత్కి విరుద్ధమైన పనుల్లో భార్య మాట ఎవరు వినరు. షరియత్ ఎక్కడి వరకు హద్దులు ఇచ్చిందో, ఎక్కడి వరకు అది అనుమతించిందో అక్కడి వరకు వింటారు. కొన్ని సందర్భాల్లో ఆడవాళ్ళు కోపంతో అనేస్తారు ఏదోటి, మీరు ఇలా చేయండి అలా చేయండి అని చెప్పేసి. ఆ టైంలో మనం చెప్పాలి వాళ్ళకి, అలా కాదు, కంగారు పడకూడదు, ఈ విషయాల్లో మనం నెమ్మదిగా ఉండాలి, స్లోగా చెప్పుకోవాలి, స్లోగా చేయాలి, మనం ఎలా పడితే అలా నిర్ణయాలు తీసుకోకూడదని చెప్పి కొన్ని విషయాల్లో మనం అలా చెప్పుకోవాలి భార్యకి. అంతేగాని అన్ని మాటలు కూడా భార్య మాటలు విని షరియత్కి విరుద్ధమైన పనులు చేయరు, చేయకూడదు కూడా. ఎవరు చేయరు, మెయిన్ షరియత్ తెలిసిన వాళ్ళు, ఇస్లాం తెలిసిన వాళ్ళు. అయితే కొంతమంది మగోళ్ళు పెళ్ళం మాట ఏంటనుకో నలిగిపోతుంటారు, మళ్ళీ తక్కువ కదా అమ్మ మాట వింటారు, మళ్ళీ వాళ్ళ యొక్క ఫ్యామిలీలో ఉన్నటువంటి ఆటల మాట వింటారు, పెళ్ళం మాట వింటానికి బాధపడిపోతారు కొందరు.
అల్లా క్షమించుగాక. వాళ్ళ మాట ఏంటో తప్పంటలేదు నేను, కానీ భార్య మాట కూడా విలువ ఇవ్వాలి కదా, వాళ్ళ మాట కూడా వినాలి కదా. మీరు ఫాలో అవుతారో లేదో తర్వాత విషయం. అదేవిధంగా సోదరులారా, సోదరీమణులారా, ముఫ్తీ మేంక్ అని మీరు కావాలంటే యూట్యూబ్లో కొట్టండి, ముఫ్తీ మేంక్ అని కొట్టగానే ఆయన వీడియోస్ అసలు లెక్కలేనన్ని వస్తాయి. ఆయన ఒకసారి ఒక పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్కి కొన్ని వేల లైక్స్, లక్షల్లో వ్యూస్ వచ్చి ఉంటే వాళ్ళ భార్య అన్నారు, మీరు పెట్టిన పోస్ట్ బాగాలేదు తీసేయండి అన్నారు. అక్కడ ఆర్గ్యూ చేయొచ్చు, వాదోపవాదాలు చేయొచ్చు. అక్కడ నువ్వు ఎందుకు అంటున్నావు, ఇందులో ఏం తప్పు ఉంది, అలా ఇలా ఇలా ఆయన ఆయన మాటలే చెప్తున్నాను నేను. ఆయన స్వయంగా ఒక స్టేజ్ మీద ఇలా చెప్పారు. ఆయన ఆర్గ్యూ చేయొచ్చు, కానీ కొన్ని విషయాల్లో ఆడవాళ్ళతో ఆర్గ్యూ చేయకూడదు, చేయకూడదు. ఆ విషయాల్లో సైలెంట్ అవడంలోనే మేలుంది, ఆ విషయాల్లో మౌనంగా ఉండడంలోనే మేలుంది. వెంటనే తీస్తారు ఆయన, డిలీట్ చేస్తారు పోస్ట్. సోదరులారా, సోదరీమణులారా, ఏది ఏమైనప్పటికీ భార్య మాట వినడంలో భర్తలకు కూడా మేలుంటుంది, అలాగే భర్త మాట వినడంలో భార్యకు కూడా మేలుంటుంది. షరియత్కి విరుద్ధమైన పనిలో భర్త చేయమన్నాడా? చేయకూడదు. భార్య షరియత్కి విరుద్ధమైన పని చేయమంటుందా? చేయకూడదు. సోదరులారా, సోదరీమణులారా, ఎప్పుడైతే భార్య భర్త మాటకు గౌరవించడం, భర్త కూడా భార్య మాటకు విలువ ఇవ్వడం అనేది చేస్తారో అప్పుడే వాళ్ళ యొక్క జీవితాలు చాలా బాగుంటాయి. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా భార్యల మాటలను మరీ చులకనగా తీసి పడేయకుండా వారి మాటలకు కూడా గౌరవిస్తూ విలువిస్తూ వారి మాటలు కూడా వినేటువంటి భాగ్యాన్ని, ఒకవేళ ఆ మాటల్లో మేలుంటే ఆచరించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.